OG all time record day 1 collections అనేవి వరల్డ్ వైడ్లో 154 కోట్ల రూపాయలు కొల్లగొట్టడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో 100 కోట్ల సినిమా లేదని ఏదైతే ట్రోల్ చేశారో డే 1 154 కోట్ల రూపాయల కలెక్షన్లు అయితే అక్కడ కొల్లగొట్టడం అయితే జరిగింది. రికార్డుల మోత మోగిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు, రేపు, ఎల్లుండు ఈ వీకెండ్ డేస్లో ఖచ్చితంగా ఈజీగా 500 క్రోర్స్ మార్క్ అయితే రీచ్ అయ్యే ఛాన్స్ అయితే చాలా బాగా కనబడుతుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసుకున్నా కానీ OG ఫేవరే కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా OG ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయ్యారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ హైప్ అనేది ఆ రేంజ్లో ఉంది. పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఇదొక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి ఇలాంటి సినిమా ఇంకొకటి తీస్తారని కూడా ఎవరు ఊహించుండరు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా ఫుల్ మీల్స్ పెట్టేశారు.